చేసింది కదా.
అవును కదా mummy.
Hi friends, welcome to Ammulu channel.
Hello friends, welcome to my channel. Nenu mi ammulu. ఈరోజైతే మేమైతే మా చెల్లెకైతే ప్రాజెక్ట్ అయితే చేసిస్తున్నాం. ఏంది 3 రోజుల?
మొన్న ఒకటి చేసినావు,
మొన్న ఒకటి చేసినాం, మళ్ళీ ఇది 2 రోజులు అయింది.
నిన్న కొంచెం ఈరోజు.
సగం కంప్లీట్ చేసినాం పైన, ఇప్పుడు మళ్ళీ కంప్లీట్ చేసినాం.
ఫ్రెండ్స్ ఇదైతే మా ఈవినింగ్ రొటీన్ లాగా. పిల్లలైతే ఇక మా అమ్మలు అయితే వచ్చేసరికి 6:30 6:40 అవుతుంది. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు 7:15 ఏమో అవుతున్నట్టుంది. ఇంకా ఫ్రెష్ అప్ అయింది. ఇక ఈమె రాగానే అక్క చేసి అక్క చేసి అంటుంది. ఈమెది ఈమె చేసిస్తుంది. ఇంకా ఈమెకైతే అంత పర్ఫెక్ట్ రాదనేసి ఇక మా అమ్ములు అయితే డ్రాయింగ్స్ అవి ఇవి అయితే బాగా చేస్తుంది. అందుకోసమే ఇక ఆమెతోటి అయితే చేయక్క అంటే చేసిస్తుంది ఇప్పుడైతే.
లాంగ్ స్కేల్.
ఇంకా ఈ వీడియో ఏంటంటే ఇక ఎప్పుడైనా అంటారు కదా పిల్ల, వేరే వాళ్ళు అంటారు ఎప్పుడు చదువుకుంటారో, ఎప్పుడు స్కూల్కి పోతారో, ఎప్పుడు వీడియోస్ తీస్తారో అని. వీళ్ళకి ఏమన్నా వర్క్ ఉన్నప్పుడు, హోంవర్క్ ఉన్నప్పుడైనా, లేకపోతే ఎగ్జామ్స్ అప్పుడు చదువుకునేది ఉన్నప్పుడైనా నేనైతే అస్సలు వీడియోలు తీయను. వాళ్ళు ఖాళీ టైం ఉన్నప్పుడే వీడియోస్ ఇస్తాను. అందులోనూ మళ్ళీ నేనైతే గంటల గంటల టైం స్పెండ్ చేసి అయితే వీడియోస్ ఏం తీస్తలేను కదా, ఓన్లీ బ్లాగ్సే కదా, మేము చేసే పనిలే కదా బ్లాగ్స్ అయితే. అందుకోసమే ఇంకా అలాంటప్పుడు ఏదన్నా ఇట్లా వీడియో తీస్తాము.
ఎప్పుడైనా టైం దొరికినప్పుడు సండే అప్పుడే 2 వీడియోలు తీసేసుకుంటాం.
మామూలుగా అయితే డైలీ బ్లాగ్సే పెడుతున్నాం కదా, ఎందుకంటే వాళ్ళ పిల్లలకు స్టడీ ఇట్లా ఇబ్బంది కావద్దు అనేసి వాళ్ళ టైం ఉన్నప్పుడే చేస్తా. అందుకోసమే వాళ్ళు చేసే పనే ఏదో ఇక వాళ్ళు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు.
ప్యాడుందా?
నేను ఏదైనా బ్లాగ్ అయితే చేద్దాం అనేసి అయితే బ్లాగ్ తీస్తున్నా. అది చెప్పు చెల్లెకి ఇట్లా నేర్పించాలి, ఎందుకంటే నువ్వు చేస్తుంటే ఎట్లా చేస్తున్నా చెల్లెకి ఇట్లా నేర్చుకోవాలి కదా. రేపు నువ్వు నీ వర్క్ నీకే ఉంటుంది అనుకో, అప్పుడు చెల్లె ఒకతేనే చేసుకుంటది కదా, నా హెల్ప్ తీసుకొని అయినా ఏమన్నా. అందుకే చూపి చెల్లెకి ఇట్లా చూపి, చెల్లె చేస్తుంటే ఇట్లా
ఏ అతక పెడతా అంటే వద్దు, నువ్వు గలీజ్ అతక పెడతా అంటారు.
చెప్పు, ఎక్కడ పెట్టాలి ఎట్లా అనేది చెప్పు, ఆమె చేస్తుంది. మొత్తం నువ్వే చేసిస్తా, మళ్ళీ ఆమెకి ఇట్లా రాదు కదరా. ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి మీకు?
ఎవరికి?
Next month,
next Month.
next month.
మాకు నెక్స్ట్ మంత్
మాకు బి నెక్స్ట్ మంత్.
ఇక ఇప్పుడైతే ఆ టీవీలో పెట్టుకొని చేస్తుర్రు, చూసుకుంటా. ఇక ఎందుకంటే ఫోన్ అయితే వీడియో తీస్తున్నాం కదా అనేసి టీవీలో పెట్టుకోరు. ఏమైందిరా?
చూస్తున్నాం.
చూస్తుంది ఎక్కడ చేయాలా.
వంట అయితే కంప్లీట్ అయిపోయింది. తింటే ఆకలి అవుతుంది అన్న, ఇదంతా ఎప్పుడు అయిపోతుందో ఏమో.
ఇదంతా కంప్లీట్ అవ్వాలంటే
నిన్న నైట్ 10 వరకు కూర్చురు ఫ్రెండ్స్. పాపం అస్సలు టైం అయితే దొరకట్లేదు. ఇంకా మామూలుగా అయితే అస్సలు టైం సెట్ అవుతలేదు, ఎందుకంటే మార్నింగ్ 7:15కే వ్యాన్ వస్తుంది. 7:15కి పోయిందంటే మళ్ళీ ఈవినింగ్ 6:30 6:40కి అట్లా వస్తుంది.
ఇదంతా ఎన్నికే 10 అయింది.
వచ్చి ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడు 7 అవుతుంది. ఇంకా 7కి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా హోంవర్క్ ఉంటే ఏదైనా ఒకటి అది ఇది సరిపోతుంది. ఇక తింటది, పడుకుంటది. ఇంకా ఫ్రెండ్స్ అని అట్లా ఇట్లా బయట అది ఏది లేదు. ఎప్పుడన్నా హాలిడే ఉంటే మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ని కలుస్తుంది పాపం. ఒక్కొక్కసారి నాకే అనిపిస్తుంది పిల్లలకు అసలు టైమే దొరకట్లేదు అనేసి.
ఎందుకు ఆడుకుంటే బయట కొన్నిసార్లు.
స్కూల్ ఉన్నప్పుడు అయితే తక్కువ కదరా, వచ్చేసరికి నీకు ఆ టైం అవుతుందా. వచ్చినా కాసేపు టీవీ చూస్తే చూస్తుంది, హోంవర్క్ ఉంటే రాసుకుంటుంది, ఏదైనా ఎగ్జామ్ ఉంటే ప్రిపేర్ అవుతుంది, ఈ వీడియో ఉంటే వీడియో చేసుకుంటుంది, అంతే. ఆమె రొటీన్ లైఫ్ అంతా రోజంతా అది. పాపం ఎప్పుడన్నా హాలిడేస్ వచ్చినప్పుడే కాసేపు బయట ఫ్రెండ్స్ తోటి పైన అయినా లేకపోతే గల్లీలైనా ఆడుకుంటుంది.
కట్ చేస్తారా?
నాకు
మా అమ్మలు అయితే డిజైన్లు అవి బాగా కట్ చేస్తే బాగా చేస్తుంది.
ఎంతసేపు?
మొన్నటిది సూపర్ ఉండే అసలు, మొన్నటిది వీడియో తీసేది ఉండే.
ఏది?
మొన్న ప్రాజెక్ట్ చేసుకున్నావు కదా.
కానీ నా హ్యాండ్ రైటింగ్ తోటి మొత్తం ఖరాబ్ చేసింది.
ఆమె నేను రా.
ఇంకొకటి ఫ్రెండ్స్, వీళ్ళు ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఎట్లుంటుంది చెప్పన్నా. ఈమె ఏదైనా చేసి అన్నది అనుకో, ఈమె ఎప్పుడైనా నేను బొమ్మన్నప్పుడు షాప్కి పోయి నాకు ఏమైనా కొనుక్కొస్తా అంటేనే చేసిస్తా అంటది. ఆ సరే అక్క అంటది. ఈమె ఏమైనా చేసేయాలంటే ఈమె షాపుకి పంపించాలి మనం. ఏదైనా ఆమె కొనుక్కొచ్చుకోవాలనుకుంటే ఈమెనే షాప్కి పోతుంది. మా అమ్మలు అయితే అస్సలు షాప్కి పోదు, ఏది తేవాలని ఈమెనే తేవాలి. ఇది ఉంటది వీళ్ళిద్దరి మధ్యలో కదా అని. ఓ అంట అంటే నేను షాపు పోమన్నట్టు పోలే కదా నేను చేసియా అంటది. ఆ నువ్వు చెప్పినప్పుడు నేను షాపుకి పోయినా కదా నాకు చేసియవా అని ఏమంటది.
మరి మస్తు చాలా వినా మీరు చెప్పినప్పుడు పోలేనా?
పోయినా చెప్తున్నా కదా నేనే ఎప్పుడైనా షాప్కి
అందుకని నేను కష్టపడి చేసి ఏదైనా ఎన్నిసార్లు చేసేయాలి?
చేయించిన.
అమ్మో హుషారు ఉంది అమ్మా, మస్తు హుషారు ఉంది.
అదే రెండు అత్తు పెట్టు.
ఫ్రెండ్స్ మాదైతే మసాలా వంకాయ.
గుడ్డ ఎవరికి?
నీకే, నువ్వు తినొద్దు, వద్దు ఇప్పుడే, తగ్గినాక తినిపిస్తా.
ఏయ్ అన్నట్టు ఏయ్ ఏయ్
తింటే ఏం కాదులే, తక్కువైందిలే కానీ తగ్గినాక తినిపిస్తలే, మంచిది.
నో తినొద్దు. గమ్మేది
అవును,
అమ్మ నీకు ఇలా కలిపి పెట్టాను, ఎటు పెట్టాలి ఎగ్గు?
వద్దు, లాస్ట్ తింటా.
సపరేట్ చేద్దావా? ఇలా కలిపి పెట్టుకోవాలిరా.
నేను తెస్తా.
సెకండ్ వన్కి
అక్క దగ్గర
దీనికి దారం ఫస్ట్ సీడ్, తర్వాత
ఎగ్గు దారా. ఓ ఇంకా ఫ్లవర్స్ వేయాలారా?
ఒక ఫ్లవర్ వేస్తే అయిపోతుంది.
అంతేనా? చాలా కష్టపడుతుంది మామూలు అయితే. థ్రెడ్ అతికిస్తావా దానికి?
ఇవంత బాగా రాలే, ఏదో వచ్చినట్టు వేసేసిన.
అయితే
ఇది ఒకటి బాగా వచ్చింది.
బాగుంది. ఇక మానైతే బయటకు వెళ్ళింది వాళ్ళ డాడీ తోటి స్నాక్స్ తెచ్చుకుంటామని ఇప్పుడే వచ్చింది.
Wow chips.
నాకు ఇష్టమైన డ్రింక్స్
అవి తినొద్దు, ఇవే చిప్స్ తినాలి.
ఓపెన్ చేస్తున్నా మమ్మీ, ఓపెన్ చేయాలా?
ఎందుకు రేపు స్నాక్స్ పెట్టుకోదర్లే.
నేను ఓపెన్ చేస్తా.
ఓపెన్ అయింది.
ఫస్ట్ అయితే కంప్లీట్ చెయ్యి, ఎంతసేపు అయి నువ్వు ఇది పెట్టుకొని.
స్నాక్స్ పెట్టుకోదు కానీ అది కంప్లీట్ చేసేసి ఇక.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా ప్రాజెక్ట్ అయితే రెడీ అయిపోయింది. ఎట్లుందో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మమ్మీ, ఎట్లుంది?
టైం ఎంత? 9:30, 9:40 అవుతుంది. 2 అవర్స్ చేసిర్రు చూడండి. ఏదో కూడా కచ్చరంతా ఎట్లా పోసిర్రు, ఆ పేపర్లు అన్ని తీసేస్తున్నా. బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట మాత్రం మర్చిపోకండి. బాయ్.